Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయంకాలం పనులు చేసుకుంటూ నేనేమి వంట ప్రిపేర్ చేస్తున్నాను మీకైతే చూపిస్తున్నాను. అంతేకాకుండా మన నిజ జీవితంలో జరిగే కొన్ని విషయాల గురించి అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా సాయంకాలం సమయంలో అయితే ఇలా ఊడ్చుకొని కల్లేపు చల్లుకొని ముగ్గు అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఆ చలికైతే మనము చల్లలేము కదా, అందుకని ఈవినింగ్ అయితే చల్లేసుకున్నాము. ఇంకా నేను చెప్పాలనుకున్న మాట అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఒక నలుగురు ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని పై చదువుల కోసము మాట్లాడుకుందామని ఒక హోటల్కి అయితే వెళ్తారు. హోటల్ దగ్గర కూర్చున్న తర్వాత మళ్ళీ మనం నలభై సంవత్సరాల తర్వాత ఇదే ప్లేస్కి వచ్చేసి ఎవరైతే లాస్ట్కి వస్తారో వాళ్ళు డబ్బు పే చేయాలని చెప్పేసి చెప్తారు. అయితే అది విన్న వెయిటర్ నలభై సంవత్సరాల వరకు నేను ఉంటానా లేదా, ఉంటే కనుక ఖచ్చితంగా చూడాలి ఎవరు లాస్ట్కి వస్తారా అన్న ఉద్దేశంతో తను కూడా చూస్తాడంట. అట్లా నలభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఒక ఫ్రెండ్ వస్తాడంట. వచ్చి కూర్చుంటాడంట. ఇంకా ఎవరూ రాలేదు, లాస్ట్కి ఎవరు వస్తారో ఖచ్చితంగా పే చేయాలని చెప్పేసి హోటల్ దగ్గరికి చూసి చూడంలోని పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ అయితే అయిందంట. ఇంకా రండి బాబు రండి అని చెప్పేసి తనను గుర్తుపట్టిన తర్వాత వెయిటర్ ఉన్నారు కదా, గుర్తుపడితే మీరు నన్ను పిలుస్తున్నారు నేను ఎలా తెలుసు అని అంటే, మీరు ఇలా ఫ్రెండ్స్ మాట్లాడుకున్నారు కదా, అప్పుడు నేను ఈ వెయిటర్ని హోటల్కి, ఇది ఇప్పుడు ఈ హోటల్ నాదే అని చెప్పేసి కూర్చోబెట్టి కొంతలోకి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ వస్తున్నారంట. వస్తుంటే ఇంకా లాస్ట్ అతను నలుగురు కదా, ఉన్న ముగ్గురు వచ్చేసారు, ఇంకా నాలుగో వాడు రాలేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారంట, ఇంకా ఏంటి రాలేదు అని చెప్పేసి. ఇంకా వచ్చిన వాళ్ళు అలా ఉండకుండా ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తింటూ ఉంటుంటే ఇంకా రాలేదేంటి అని చెప్పేసి నాలుగో ఫ్రెండ్ గురించి ఆలోచిస్తారంట. అంటే అంత గొప్పవాడైండేమో, మనల్ని పట్టించుకోలేకపోతుండేమో, అంత బిజీ అని చెప్పేసి వాళ్ళకి ఇంకా వచ్చినట్టు మాట్లాడుతున్నారంట. తినడం అయిపోయింది, బిల్లు పే చేయడానికి అయితే వెళ్తారంట. బిల్ పే చేయడానికి వెళ్తే హోటల్ యజమాని ఆల్రెడీ బిల్లు పే అయింది, మీరు వెళ్ళొచ్చు సార్ అని చెప్పేసి చెప్పంగానే, ఆహా అంత గొప్పవాడైండా, లాస్ట్ వస్తానని తెలిసి ముందే డబ్బులు కట్టాడా, రావటానికి మొహమాటం అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ బయటకు వస్తారంట. వచ్చేసరికి డోర్ ఓపెన్ తీయంగానే గేట్ ఒక గవర్నమెంట్ వెహికల్ ఉన్నదంట. నమస్కారం అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పగానే నాకు నమస్కారం చెప్తున్నారు ఎవరు మీరు అని చెప్పేసి ఆ ముగ్గురు షాక్ అవుతారంట. అయితే మీరు మాట్లాడుకున్నారు కదండి మా నాన్నగారే అని చెప్పేసి చెప్తారంట. ఆహా మీ నాన్నగారికి రావడానికి కూడా టైం లేదంటే, లేదండి మా నాన్నగారు గొప్ప టీచర్ అయ్యారు, తర్వాత నన్ను కూడా కలెక్టర్ని అయితే చేశాడు, లాస్ట్ మంత్ మా నాన్న చనిపోయాడు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తారంట.
అయితే మీరు మాట్లాడుకున్న విషయం ఇట్లా నలుగురు ఎవరు లాస్ట్ వస్తే వాళ్ళు బిల్ పే చేయాలని చెప్పేస్తారు కదా, మా ఫ్రెండ్స్ నా కోసం చూస్తారు, నువ్వు వాళ్ళు తిన్న తర్వాతే వెళ్ళి డబ్బులు పే చేసి జరిగింది చెప్పమని చెప్పేసి మా డాడీ చెప్పి చనిపోయాడని అని చెప్పేసి ఇక వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ కొడుకు వెళ్ళిపోతాడు. వాళ్ళ ముగ్గురు చాలా ఏడుస్తారంట. అసలు మనం ఎంత తప్పుగా అనుకున్నాము, అంతేకాకుండా అసలు నలభై రోజులని పెట్టుకోవచ్చు కదా, నాలుగు సంవత్సరాలని పెట్టుకోవచ్చు కదా, నాలుగు నెలల్లో పెట్టుకోవచ్చు కదా కలవచ్చు అని చెప్పేసి నలభై సంవత్సరాలు ఎందుకు పెట్టుకున్నామని చెప్పేసి చాలా ఏడుస్తారంట. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని చాలా బాధపడతారంట. ఇది నాకు తెలిసి నేను మీకైతే స్టోరీ చెప్తున్నాను. అయితే ఇలా నిజంగానే కదా చాలామంది కలుద్దాం కలుద్దాం అని చెప్పేసి ఆగిపోతూ ఉంటారు. ఎప్పుడుంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. మనిషి జీవితం నీటి మీద బుడగ లాంటిది. ఉన్నన్నాళ్ళు అందరం సంతోషంగా ఉండాలి, కలవని వాళ్ళని కూడా కలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి ఇంకో జన్మ అంటూ ఉంటుందో లేదో అసలు ఎవరు చెప్పలేం కదా. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీ నచ్చిందా లేదా కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బీరకాయ చెట్టు బీరకాయలు ఫ్రెండ్స్, అంటే అన్ని చెట్ల నుంచి వస్తాయి కానీ తోటలోనే తీగ సొంతంగా పెట్టిన తీగ నుంచి వచ్చిన కాయలు అనమాట. అసలు టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా అయితే ట్రై చేయాలి. ఇంకా బీరకాయ చాలామందికి ఇష్టం ఉండదు. అలాగే కాకుండా మా ఫ్రెండ్కి కూడా ప్రాసెస్ ఎలా తెలియదంట, అందుకంటే చూపించినట్టు ఉంటుంది, నేను కూడా బ్లాగ్ పెట్టినట్టు ఉంటుంది, మీకు కూడా ఒక మంచి స్టోరీ చెప్పినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా పెట్టేసాను అనమాట. ఇలా చేసుకున్న దాంట్లో కొన్ని పచ్చి పాలు ఉంటాయి కదా, పాలు పోసుకుని లేకపోతే కాగబెట్టిన పాలను కొన్ని ఒక చిన్న అర గ్లాస్ మందం అయితే పోసుకోండి, టేస్ట్ డబుల్ ఉంటుంది అనమాట ఏ కూరైనా కానీ. అంతేకాకుండా ఉప్పు కారం బ్యాలెన్స్డ్గా ఉండాలంటే ఇట్లా పాలు పోసుకుంటే బీరకాయలో కానీ చాలా బాగుంటుంది అనమాట. పొట్లకాయ ఒకటి బీరకాయ ఒకటి పాలు పోసుకుని మనం టమాటా వేసుకున్నా ఏం కాదు, ఇట్లా పాలు పోసుకొని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గించుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, ఇంకా పుల్కా రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీలో ఏమైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.